యొద్దకు తోలుకొని రండి.
నా యొద్దకు తోలుకొని రండి, ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల
ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను.
అవి ప్రభువునకు కావలసినదని చెప్ప.
వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
వెంటనే అతడు వారిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను.
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను.
అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది.
అదేమనగా, ఇదిగో నీ నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది.
శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
శిష్యులు వెళ్ళి యేసు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
జనసమూహములలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి.
జనసమూహంలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి.
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరచిరి.
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి.
జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు వెనుకకు వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
జనసమూహములో ఆయన ముందు వెళ్ళుచున్న వారును వెనక వచ్చున్న వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయం స్థలం అని కేకలు వేయుచుండి. స్తోత్రం, హల్లెలూయా. దావీదు కుమారునికి జయం అంటే హోసన్నా, మూల భాషలో హోసన్నకు జయం. హోసన్న కింద ఫుట్ నోట్లో మనం చూడండి, హోసన్నా అని రాయబడి ఉంది. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క పరిచర్య కాలంలో ఆయన యెరూషలేముకు సమీపించాడు. యెరూషలేముకి సమీపించాడు. సమీపించి ఒలీవల కొండ వద్ద ఉన్న బేత్ఫగే, బేతనియ అనే రెండు గ్రామాలు ఉన్నాయి అక్కడ.
ఏయ్
పిల్ల ఇట్రా బానా, ఇట్రా ఇట్రా రామ్మా,
కూర్చోమన్నా.
రామ్మా ఇటు.
వాడు దూరింటాం రా, ఇట్రా రామ్మా.
అది పక్కకు
ఆ పిల్లలు ఎత్తుకోండమ్మా,
బాయ్.
గగన తీసుకున్నా.
మనం వాడు పోదారా. బాయ్.
పిల్లకి భయం లేదు అసలు. ఇట్రా ఇట్రా ఇటు పక్కన చాక్లెట్ చాక్లెట్.
అరే ఈ డబ్బా ఈ డబ్బా కింద ఎత్తపోమా. మనం అక్క చిన్న కూర్చో మరి.
కూర్చో, ఏయ్, కూర్చో ఇటు.
అక్క తీసుకో, కూర్చో.
Nice, very good, nice.
కూర్చో కూర్చో.
ఇక ఒలీవల కొండ దగ్గర ఉన్న బేత్ఫగే, బేతనియ గ్రామాలు రెండు ఉన్నాయి. అంటే ఇక్కడ కొత్తపాలెం వెలది ఎలాగైతే పక్క పక్కన ఉన్నాయో రెండు గ్రామాలు ఉన్నాయి. ఈ బెచ్చగైన గ్రామంలో ఒక ఇంటి వద్ద రెండు గాడిదలు కట్టేయబడి ఉన్నాయి. గాడిద గాడిద పిల్ల, గాడిద గాడిద పిల్ల కట్టవేయబడి ఉన్నాయి. కట్టవేయబడి ఉంటే మరి ఆ యొక్క కట్టబడి ఉన్న గాడిదను విప్పడం కోసం యేసు ప్రభు వారికి ఇష్టమైంది. కట్టబడిన గాడిదను విప్పడం కోసం యేసు ప్రభు వారికి ఇష్టమై ఉంది. ప్రియులారా, ఈ వెలది గ్రామంలో చాలామంది పనులు లేవు, ఇళ్ళకాడే ఉన్నారు. యేసు ప్రభు యొక్క మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే మన కుటుంబంలో ఉన్న బాధలు, వ్యాధులు, అనారోగ్యాలు, మరి తప్పుడు అలవాట్లు మానుకోవచ్చు, శుభ్రంగా ఉండొచ్చు అని చెప్పి మనసులో ఉన్నా కానీ ఈ లోకపరమైన దురాత్మ వారి కనులకు మందము కలుగజేసి, వారి కనులకు అంధకారం కలుగజేసి రానివ్వకుండా ఆటంకపరుస్తూ ఉంది. మనం ఎంత ప్రయాసపడి ఎంత ధనాన్ని వ్యయపరిచినా కానీ వారి హృదయము మందముగా ఉన్నది, క్రొవ్వి ఉన్నది. కాబట్టి ప్రభు వారి హృదయాన్ని మెత్తపరచును గాక, వారి మనసును తేలికపరచును గాక. ఆమేన్, హల్లెలూయా. వారి హృదయములు కరిగి మందిరానికి వచ్చి ప్రభువును స్తుతించుదురు గాక. ఆమేన్. అయితే కట్టబడి ఉన్న గాడిదలు, కట్టబడిన గాడిద, గాడిద పిల్లలు ఏ అలవాట్లతో కట్టబడి ఉన్నారంటే త్రాగుడనే బానిసత్వంతో కట్టబడి ఉన్నారు, వ్యభిచారం అనే బానిసత్వంతో కట్టబడి ఉన్నారు, మోహపు చూపులనే బానిసత్వంతో కట్టబడి ఉన్నారు, అల్లరితో కూడిన ఆటపాటలతో, సినిమాలతో, టీవీలతో, ఫోన్లతో కట్టబడి ఉన్నారు, దురాలోచనలతో కట్టబడి ఉన్నారు, అసూయ, ఈర్ష్య, ద్వేషము, పగ, ప్రతీకారంతో కట్టబడి ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీ కట్టబడ్డ ఆత్మల్ని, ఆ కట్టబడ్డ గాడిదని ఎలాగైతే విడిపించడం కోసం తన శిష్యులకు ఆజ్ఞాపించాడో తన సేవకులను కూడా ఆజ్ఞాపించి, నా మాటల్ని నా బిడ్డలకు తెలియజేసి కట్టబడి ఉన్న ఆ యొక్క గాడిదల్ని, ఆ యొక్క విశ్వాసుల్ని విప్పండి, విప్పి నా యొద్దకు తీసుకుని రండి, తోలుకుని రండి అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే అంధకార చీకటి శక్తులతోటి, దురాత్మ సమూహముతోటి, చీకటి శక్తుల యొక్క ప్రభావంతో కట్టబడి ఉన్నావా? నీ భర్తకు నువ్వు లోబడటం లేదా? నీ భార్యకు నువ్వు లోబడటం లేదా? నీ భర్త అంటే నీకు అయిష్టం ఏర్పడిందా? ఇద్దరు పిల్లలు కానీ సంసారం చేసి వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత దుర్బుద్ధి పుట్టి భర్త అంటే ద్వేషించుకొని, అసహించుకొని, పరపురుషులతో సాంగత్యం చేస్తున్నావు అంటే ఎంత దిక్కుమాలిన గాడిదవు నువ్వు.
ఎంత పనికిమాలిన గాడిదవు నువ్వు, ఒక్కసారి ఆలోచించు. నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ శబ్ద యంత్రం ద్వారా నువ్వు విప్పబడాలి. ఆ పురాలవాట్లతోటి, చెడు అలవాట్లతోటి, లోహపు చూపులతోటి, వ్యభిచారాత్మలతో విప్పబడాలి, దొంగతనపు ఆత్మలతో విప్పబడాలి, ప్రభు సన్నిధికి రావాలి. ఎందుకంటే నీ కుటుంబం పాడైపోతున్నా కానీ నీకు ఇంకా సిగ్గు రావట్లేదు. ఒక పక్క నీ భార్య నీ మాట వినడం లేదు, ఒక పక్క నీ భర్త నీ మాట వినడం లేదు, నీ పిల్లలు నీ మాట వినడం లేదు, నీ కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అయినా కానీ సిగ్గు రావట్లేదు. ఇంకా తాగాలి, ఇంకా తాగాలి, ఇంకా మాంసం తినాలి, ఇంకా మాంసం తినాలి, ఇంకా వ్యభిచారాత్మలోకి ప్రవేశించాలి, ఇంకా వ్యభిచార క్రియలు జరిగించాలని చెప్పి ఎవరైతే ఆలోచిస్తా ఉన్నారో, కట్టబడిన గాడిద విప్పడం కోసం పరిచారకులు ప్రభు ఎలాగైతే పంపించి విప్పించి ప్రత్యేక గ్రామం నుంచి తీసుకొచ్చి ఆయన ఆ గాడిద మీద బట్టలు వేయించి ఎక్కి ఊరేగాడు. నీ పైన కూడా ప్రభు ఊరేగడం కోసం సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధపడి ఉన్నావా? నీ ఆత్మ ప్రభువుకి అప్పగిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు సహోదరుడా, సహోదరి. ఎంతకాలం నువ్వు ప్రభువుకు దూరంగా ఉంటావు? నీ మనసు నువ్వు క్షోభ పెట్టుకుంటావు, నీ చెడు అలవాట్లో నువ్వు జీవిస్తూ, నీ రోత అలవాట్లో జీవిస్తూ నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటావు. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి యోచించు, ఆలోచించు. ప్రభు తట్టు తిరిగి, నా ప్రభువా నేను పాపినయ్యా, నా పాపాలు క్షమించయ్యా, నా భర్తకు తెలియకుండా నేను పాపం చేశాను, నా భార్యకు తెలియకుండా పాపం చేశాను, నా పిల్లలకు తెలియకుండా పాపం చేశాను అని చెప్పి యవనస్తుడా, యవనస్తురాలా, నీ తల్లిదండ్రులు లోబడకుండా పాపం చేస్తున్నావా? నీ తల్లికి లోబడకుండా తండ్రికి లోబడకుండా పాపం చేస్తున్నావా? ఒక్కసారి ప్రభు నీ వైపు చూస్తున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. అయ్యా నాయనా, నేను పాపినని చెప్పి ఒప్పుకుంటే నీ సమస్త పాపము దుర్నీతిని తీసివేసి నిన్ను పరిశుద్ధులుగా పరిశుద్ధంగా మార్చి ఆయన సన్నిధిలో ప్రవేశించడం కోసం ఈ యొక్క ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించి ప్రభు తట్టు తిరుగు. ఎంతకాలం ఆ యొక్క విగ్రహారాధన వైపు తిరిగి ఉంటావు? ఎంతకాలం ఆ యొక్క రాంగ్ విగ్రహాలను మోహిస్తూ ఉంటావు? ఎంతకాలం నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటా ఉంటావు? ఆ ధూప దీప నైవేద్యాలు అర్పించి నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటావు. దేవుడు పరిశుద్ధుడు, నీ హృదయాన్ని కోరుతా ఉన్నాడు, నీ హృదయాన్ని కోరుతా ఉన్నాడు. నీ హృదయమైన దేవాలయంలో నేను నివసిస్తాను, రా నా వద్దకు రా అని చెప్పి ప్రభు నేను ఆహ్వానిస్తా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించు సహోదరుడా, సహోదరి, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎంతకాలం దూరంగా ఉంటావు? రాబోయే దినాలు దుర్దినాలు, కరువు దినాలు, కాటుక దినాలు. ఆహారం దొరకదు, ఆహారం దొరకదు, పంటలు పండవు. ఎంత శ్రమ పడ్డా కానీ శ్రమ వృధా అయిపోతా ఉంటది. ఎంత పంట పండిస్తున్నా కానీ పంటకు చేతికి రాదు. ఎందుకంటే నువ్వు చేసే పాప కార్యాలను బట్టి, నీ దుష్క్రియలను బట్టి, నీ యొక్క దురాలోచనలను బట్టి, వ్యభిచార క్రియలను బట్టి, దురాత్మల సమూహాన్ని ఆరాధించడాన్ని బట్టి ప్రభు నీకు దూరంగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో కూడా నువ్వు గ్రహించడం లేదు. ఎంత ఆశీర్వదించి బాగుపరుద్దామని చెప్పి నేను ఆయన నీ వద్దకు వచ్చినా కానీ అతని మీద ఉమ్మి వేసి ఎగతాళి చేసి, ఆయనను అవమానపరిచి, ఆ తక్కువ కులం వారి దేవుడు, ఆ కాని దేవుడు, ఆ పరాయి దేశం దేవుడు, ఆ దేవుడు మన దేవుడు కాదు అని చెప్పి అనుకుంటాం. ఆయన ఈ సర్వ సృష్టికి మూల పురుషుడు, సృష్టిని సృష్టించిన సృష్టికర్త. సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కట్టబడి ఉన్న నీ యొక్క చెడు అలవాటును విప్పబడటం కోసం మాట్లాడుతా ఉన్నాడు, మాట్లాడుతా ఉన్నాడు. ఆలోచించి, యోచించి ప్రభు నీతో మాట్లాడడం కోసం సిద్ధంగా ఉన్నాడు. ఆయన తట్టు తిరిగి, దేహమందు గాయమైతే కుదుటు పడును కదా, గుండె గాయము గుర్తుపట్టిన నరుడు లేడు కదా.
కదా, గుండె గుర్తుపట్టిన నరుడు లేడు కదా.
దేహమందు గాయమైతే కుదుటు పడును కదా, గుండె గాయము గుర్తుపట్టిన
దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తుపట్టిన నరుడు లేడు కదా.
నీవే నీవే యేసయ్యా, నా అంతరంగము తరచి చూచిన గాఢమైన ప్రేమవు, నన్ను భుజము పైన మోసిన అలసిపోని ప్రేమవు. నీవే నీవే యేసయ్యా, నా అంతరంగము తరచి చూచిన గాఢమైన ప్రేమవు, నన్ను భుజము పైన మోసిన అలసిపోని ప్రేమవు. నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయా, నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయా. ఊహకందని ప్రేమలోని భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు. ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఊహకందని ప్రేమలోని భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే.